అయితే మనం ఇందాకడ అదే విన్నింగ్ గురించి ఒక బ్రో కామెంట్ చేశారు కదా, ఏమని అదే రోహిణి గారిది తేజ ఒకవేళ బయటకు కనుక వెళ్తే వాళ్ళ ఓట్లు గౌతమ్కి పడి గౌతమ్ విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. అదే టైప్లో నిజంగానే పడతాయి, అలా పడవని నేను చెప్పట్లేదు. ఎందుకంటే సపోర్ట్ అనేది చేసుకుంటారు. కానీ తేజాయి పడవని నేను అనుకుంటున్నాను. నిన్న జరిగిన ఇష్యూకి తేజ ఓట్స్ పడితే వేరే వాళ్ళకి నబిల్కి కానీ అవినాష్కి కానీ పడే ఛాన్సెస్ ఉంటాయి, కానీ గౌతమ్ అనేది పడదేమో అని నా పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ పృథ్వీ బయటకు వెళ్ళి మ్యాక్సిమం సపోర్ట్ చేస్తాడు నిఖిల్ని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరూ బాగా క్లోజ్గా ఉన్నారు, ఇద్దరి మధ్య అక్కడ ఏమీ జరగలేదు. బయటకు వెళ్ళి కనుక నిఖిల్కి నిజంగానే సపోర్ట్ చేస్తే ఈ ఓట్లు కూడా ఇటు పడి గ్రాఫ్ పెరిగే ఛాన్సెస్ వెరీ హై. అది ఒకవేళ తేజ ఓట్లు మాత్రం గౌతమ్కి పడతాయి అంటే అది ఆలోచించాలి. అక్కడ అవినాష్ ఉన్నాడు, అవినాష్ తేజ చాలా క్లోజ్, వాళ్ళిద్దరికి మ్యాక్సిమం తేజ ఓట్స్ అనేవి అవినాష్కే పడతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరు బాగా క్లోజ్ కాబట్టి. గౌతమ్ గారు ఒకవేళ రోహిణి గారు వచ్చేసినా, ఒకవేళ టాప్ ఫైవ్లో కాకుండా బయటకు వచ్చేసినా అవి అవినాష్కి యాడ్ అవుతాయి. అవినాష్ అప్పుడు టాప్ త్రీలో ఉండే ఛాన్సెస్ కూడా వెరీ హై. ఎందుకంటే అవినాష్కి పడే ఓట్లు అవినాష్కి పడతాయి, వీళ్ళిద్దరికి కూడా అవినాష్కి పడతాయి. అలా ఆలోచిస్తే అవినాష్ టాప్ టూలో ఉంటాడు, టాప్ త్రీలో ఉంటాడు. అలా నిఖిల్కి కూడా ఓట్లు బయటకు వెళ్ళిన వాళ్ళే పడే ఛాన్సెస్ ఉన్నాయి. యష్మి గారి పడతాయి, కొన్ని అయినా పడతాయి. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్ పేజీలు చాలా ఉన్నాయి, పడితే వాళ్ళ పక్కా పడతాయి. ఆ తర్వాత పృథ్వీ కూడా కొన్ని యాడ్ అవుతాయి అని నేను పర్టికులర్గా అనుకుంటున్నాను. అలా పృథ్వీ పడితే యష్మి గారి పడితే, ఒకవేళ ప్రేరణ గారు వెళ్ళారనుకో, ప్రేరణ గారి దాంట్లో సగం అన్నా ఇటు నిఖిల్కి షిఫ్ట్ అవుతారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా నిఖిల్కి త్రీ మెంబర్స్ యాడ్ అవుతాయి. అలా పక్కా విన్నర్ అయ్యే ఛాన్సెస్ వెరీ హై. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి, మీ పాయింట్ ఏంటో చెప్పండి. Nikhil winner yes bro. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ కూడా అంతే. ఇప్పుడు ప్రేరణ గారి కొన్ని ఓట్స్ నిఖిల్కి వస్తాయి, పృథ్వీ వెళ్తే పృథ్వీ కొన్ని వస్తాయి, యష్మి గారి కూడా అన్నీ పడకపోయినా సగం అయినా నిఖిల్ వైపే ఉంటాయి. ఇలా ఈ మూడు కూడా చాలా ప్లస్ అవుతాయి నిఖిల్కి, యాడ్ ఆఫ్ బెన్ బాగానే వస్తాయి అన్నీ. ఇంకా ఆ పాయింట్లో నిఖిల్కి very high chances, very graph కూడా ఇంకా ఇంకోళ్ళు టచ్ చేయలేరు అన్నట్టు లాస్ట్ వన్ వీక్ అలా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
అవినాష్కి మాత్రం తేజ ఓట్స్ కంపల్సరీ పడతాయి. ఒకవేళ మరి ఇప్పుడు నామినేషన్లో రోహిణి గారు ఉంటారు కదా నెక్స్ట్ వీక్ పక్కాగా ఉంటారు. ఎందుకంటే ఉండాలని కూడా చెప్పారు, ఒక్కసారి కూడా లేరు కాబట్టి అడిగైనా సరే నామినేషన్లో ఉంటారు ఈసారి రోహిణి గారు. ఉంటే అక్కడ తేజ యాడ్ అవుతాయి కొన్ని అని నేను పర్టికులర్గా అనుకుంటున్నాను. కానీ ఉంటే మాత్రం వెళ్ళిపోతారు రోహిణి గారు. రోహిణి గారు, ప్రేరణ గారు వీళ్ళిద్దరిలో ఒకళ్ళు. ఒకవేళ నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరు వెళ్ళిపోతారు, అప్పుడు ఐదుగురు అంతే. అదే జరుగుద్ది అనుకుంటున్నాను నేను. వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మీ పాయింట్లు ఏమన్నా ఉంటే అడగండి. నబిల్ నబిల్కి కూడా ఇప్పుడు కొద్దిగా పాజిటివ్గానే ఆడుతున్నాడు కాబట్టి నబిల్ టాప్ నబిల్ టాప్ ఫైవ్లో ఉంటాడు. తనకంటూ ఓట్ బ్యాంక్ చాలా ఉంది. అలాగే తను చాలా బాగా ఆడుతున్నాడు కాబట్టి తను టాప్ ఫైవ్లో ఉంటాడు. విష్ణుప్రియ గారిదే డౌట్. ఎందుకంటే ప్రతి వారం మైన తనని పృథ్వీ రిలేటెడ్గా క్వశ్చన్లు అడగటం, దేనికో దానికో. నిన్న నాగార్జున సార్ కూడా తన్ని అడిగారుగా, నీది ఇంతేనా గేమ్, దాని గేమ్ గురించి అడిగినప్పుడు తను డిఫెండ్ చేసుకోలేకపోతుంది, ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఆ పాయింట్లో చూస్తే విష్ణు గారు మ్యాక్సిమం వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రేరణ గారి గురించి అయితే రోజు మీద రోజు ప్రతిరోజు నెగిటివ్ అవుతానే ఉన్నారు. ఆ రోజు వాళ్ళు మాట్లాడటానికి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవటం, అది తనకి బ్లాక్ స్టార్ ఇచ్చారని, తను అక్కడ ఫౌల్ ఆడింది నిన్న, అది నాగార్జున గారు చూపిస్తే కానీ వీడియో తెలియలా చాలామందికి. ఆ పాయింట్లో ప్రేరణ గారు చాలా పెద్ద తప్పు చేశారు.
Nikhil winner Bharat. అవును సార్, నిఖిల్ విన్నర్ పక్క. నేను నలుగురు ఆప్షన్లు ఇచ్చాను కింద ఓటేయటానికి. మీరు ఆ నలుగురులో ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారో ఒకటే ఓటేసేయండి. నిఖిల్ విన్నర్ రాసి పెట్టుకోండి. అవును బ్రో, మ్యాక్సిమం నిఖిలే winner. Nikhil winner. Yes bro. జెన్యున్గా ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే లాస్ట్ దాకా పక్కా విన్నర్ నిఖిలే. అలాగే ఓ లైక్ కూడా చేయండి మన వీడియోకి. అలాగే ఒక్కొక్క పాయింట్ కూడా చెప్పండి, నిఖిల్ విన్నర్ ఎందుకు అవ్వాలి అనుకుంటున్నారు. నేను టాప్ ఫైవ్లో ఇంకో పేరు కూడా ఇద్దాం అనుకున్నా పోల్లో, కానీ ఇంకొకళ్ళు ఎవరు ఉంటారు అని నాకు అర్థం కాలేదు. అందుకని చెప్పి నేను ఇంకొకళ్ళు వీళ్ళు నలుగురు పక్కాగా ఉంటారు అని నాకు పర్టికులర్గా అనిపించింది. ఇంకొకళ్ళు ఎవరు ఆ ముగ్గురులో, రోహిణి గారు, ప్రేరణ గారు, విష్ణుప్రియ, వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు పక్కా ఉంటారు. ఆ ఒకళ్ళు ఎవరు అనేది అర్థం కాలేదు కాబట్టి అది మాత్రం అవ్వలేదు నేను. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. నిఖిల్ అది ఇప్పుడు బయటకు వెళ్ళిన నిఖిల్ ఫ్రెండ్స్లో మ్యాక్సిమం ముగ్గురు వెళ్ళిపోతారు. ఇంకా యష్మి గారు వెళ్ళిపోయారు, ప్రేరణ గారు వెళ్ళిపోతారు. ఈ సీజన్ విన్నర్ నిఖిలే. అవును సిస్టర్, నిఖిలే విన్నర్ అవుతాడు పక్కాగా. పృథ్వీ పృథ్వీ ప్రేరణ పృథ్వీ ప్రేరణ యష్మి వీళ్ళ ముగ్గురు ఓట్లు నిఖిల్కి పక్కాగా పడతాయి. ఒకవేళ వీళ్ళు బయటకు వెళ్తే అది ఇంకా చాలా ప్లస్ అయ్యిద్ది నిఖిల్కి. నిఖిల్కి ఇప్పుడే eighty percentage seventy percentage graph ఉంది. మళ్ళీ వీళ్ళు వెళ్తే వీళ్ళ పండితే ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంటేజ్ నిఖిల్కి విన్నింగ్ ఛాన్సెస్ వెరీ హై. మన ఓటు నిఖిల్కి వేసి నిఖిల్ని గెలిపిద్దాం భయ్య. ఓకే, నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నా, నిఖిల్కి సపోర్ట్గా ఉందాం, నిఖిల్ విన్ అవ్వాలి అని.
Hi hi bro. ఇంకా వాళ్ళ ముగ్గురులో టాప్ ఫైవ్కి వచ్చే వాళ్ళు ఒకళ్ళే, మ్యాక్సిమం ఇద్దరు ఎలిమినేషన్ అవుతారు. ఒకవేళ లేకపోతే సీజన్ ఫస్ట్ కార్డ్ నుంచి ప్రతి టాస్క్ గెలిచాడు, సీజన్ winner అవ్వాలి నిఖిల్ అని నేను ఓటు వేస్తున్నాను. మనందరం ఓటు వేసి గెలిపిద్దాం ప్లీజ్. అవును, నిజంగా టాస్కుల్లో బాగా ఆడుతున్నాడు నిఖిల్. అలాగే ఇప్పుడు దాకా మ్యాక్సిమం ఎప్పుడు నామినేషన్లో ఉన్న టాప్లోనే ఉన్నాడు. ఓటు చూసినా ఎక్కువ నిఖిల్గా పడుతున్నాయి కాబట్టి నిఖిలే మ్యాక్సిమం సీజన్ winner అవుతాడు. ఈ సీజన్లో గెలిచేది నిఖిలే. ఏంటి? రోబా రోబా సాంగ్ సింగ్ చేయి బ్రో. నాకు పాటలు రావు బ్రో. అసలు నా గొంతు బాగోదు. చాలామంది కామెంట్లో అదే చెప్తారు, నీ గొంతు బాగోదు అని. టాప్ టూలో మ్యాక్సిమం గౌతమ్ ఉంటాడు. ఎందుకంటే గౌతమ్ కూడా బాగా గ్రాఫ్ అనేది పెరుగుతూ వచ్చింది, తను ఆడుతూ ఉన్నాడు కాబట్టి టాప్ టూలో ఉండే ఛాన్సెస్ వెరీ హై ఉన్నాయి. కానీ బయట తెలుగు వారిని సపోర్ట్ చేయండి, కన్నడ వాళ్ళని సపోర్ట్ చేయకండి అని చెప్తున్నారు. కానీ కన్నడ తెలుగు అనే భేదాలేంటి భయ్య, అందరూ ఒకటే కదా. ఈ పాయింట్ నేను కూడా చాలాసార్లు వీడియోలో చెప్పాను. మనం గేమ్ చూసి ఓటేయాలి కానీ కన్నడ వాళ్ళు తెలుగు వాళ్ళు ఇదనేది అసలు చూడకూడదు. వాళ్ళు ఇక్కడే సీరియల్స్ చేసుకుంటున్నారు, ఇక్కడే ఉంటున్నారు, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు తెలుగులోనే మాట్లాడుతున్నారు, మళ్ళీ కన్నడలో అస్సలు మాట్లాడట్లేదు. అన్నీ తెలుగులోనే మాట్లాడుతున్నారు హౌస్లో కూడా. వాళ్ళకి వాళ్ళ ఆట చూసి మనం ఓటేయాలి కానీ వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు అని చెప్పి ఆ పర్టికులర్ పాయింట్ నిజంగా ఎందుకు తెస్తున్నారో తెలియదు కానీ చాలామంది అదైతే తీసుకొస్తూనే ఉన్నారు, తెలుగు కన్నడ. అది ఎందుకో గేమ్ చూసి ఓటు వేయాలి. తను బాగా ఆడకపోతే వేరే వాళ్ళకి వేయండి, అది కరెక్ట్గానే. తెలుగు కన్నడ అదొక్కటి మాత్రం నిజంగానే.
Vote for Nikhil. నిజంగానే వీడియో చూస్తున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మీరు గేమ్ చూసి ఓట్ చేస్తున్నారా లేదా తెలుగు కన్నడ ఇది చూసి ఓట్ చేస్తున్నారా కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ అది కూడా కామెంట్ అనేది ఒకటి చేయండి. మీరు గేమ్ చూసి ఓటేస్తున్నారా లేదా తెలుగు కన్నడ ఇవి చూస్తున్నారా ఓటేసేటప్పుడు అనేది కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు చెప్పింది కరెక్ట్ భయ్యా. ఈ సీజన్ winner hundred percent Nikhil వస్తాడు. నిఖిల్ని గెలిపిస్తాను, గెలిపిస్తా గెలుస్తాడు. అవును, నిఖిల్ పక్కాగా. నాకు కూడా ఇంక ఈ పద్నాలుగు రోజులు నెగటివ్ టూ వీక్స్ ఉంటాయి. ఈ టూ వీక్స్ కనుక జెన్యున్గా సపోర్ట్ చేసి నిఖిల్కి జెన్యున్గా ఉంటే మాత్రం నిఖిల్ పక్కాగా విన్నర్ అవుతాడు. ఒక్క ఎపిసోడ్ చాలు, కానీ ప్రతి ఎపిసోడ్లో తను నిన్న టాస్క్ కూడా చాలా బాగా ఆడాడు. కాలుకి దెబ్బ తగిలిన అది చాలా ప్లస్ అయింది. నాగార్జున గారు కూడా నిఖిల్ని చాలా బాగా ఆడావు అని చెప్పి చెప్పారు. మనందరం చూసాం అది కూడా. భయ్యా, ఈ సీజన్ winner నిఖిలే అవుతాడని పక్కాగా చెబుతున్నారా? నిజమేనా? ఈ సీజన్ winner నిఖిల్ అవుతాడా? మాకైతే నిఖిలే అవ్వాలని ఉంది. నిజంగానే నిఖిలే అవుతాడు. ఎందుకంటే మనం తను ఫస్ట్ నుంచి జెన్యున్గా ఉన్నాడు, మనం జెన్యున్గా సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి నిఖిల్ విన్ అవుతాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అని నాకైతే పర్సనల్గా అనిపిస్తుంది. Nikhil genuine person, good player, genuine person, title winner, one and only Nikhil. అవును, తన హౌస్లో కూడా జెన్యున్గానే ఉంటున్నాడు. అది టాస్క్లో కానీ ఎవరితోనైనా కొన్ని అందరితో మంచిగా ఉండాలి అనుకున్న ఒక్క పాయింట్ అయితే మైనస్ అవుతుంది, కానీ ఇంక మిగతాదంతా చాలా బాగా ఆడుతున్నాడు నిఖిల్.
అలాగే బయోలో మన ఇన్స్టా పేజ్ కూడా ఉంది. కొద్దిగా వీడియో నచ్చిన వాళ్ళు ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. అలాగే అవినాష్కి కూడా ఈ సీజన్ చాలా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు. సీజన్ ఫోర్లో అవినాష్కి ఇంత స్కోప్ అయితే రాలేదు.